స్వర కోపంగా ఇక సుభద్రని చూస్తూ ఉంటే ఇక సుభద్ర ఏంటే నన్ను అలా చూస్తున్నావు అని అంటూ ఉంటే, నిన్ను ఆ దేవుడు ఆడదానిగా ఎలా పుట్టించాడా అని చూస్తున్నాను. ఏంటే బాగుతున్నావు? అవును, నీకంటే ఎక్కువ నేనేం బాగడం లేదు, నీకంటే మంచిగానే నేను మాట్లాడుతున్నాను. అసలు నువ్వు బాబీకి ఏం చెప్పావు అని అంటూ ఉంటే ఇక సుభద్ర ఒక్కసారిగా షోకై చూస్తూ ఉంటుంది. చెప్పు, బాబీకి ఏం చెప్పి భయపెట్టావు? అసలు నువ్వు ఏం చెప్పావో ఇప్పుడు చెప్పు అని అంటూ ఉంటే ఇక సుభద్ర అలానే చూస్తూ ఉంటుంది. ఇక బాబీ కూడా అలానే భయపడుతూ చూస్తూ ఉంటాడు. ఈరోజు బాబీ నోరు విప్పాడు, నీ గురించి మొత్తం చెప్పాడు. నీ నీచపు బుద్ధి ఏంటో అంతా బాబీ ఈరోజు చెప్పాడు. అసలు నువ్వు ఆడదానివేనా? అసలు నువ్వు మనిషివేనా? అసలు బాబీకి ఇలా చెప్పడానికి నీకు మనసు ఎలా వచ్చింది అని అంటూ ఉంటే ఇక సుభద్ర అలానే చూస్తూ ఉంటుంది. ఈనాటికి నీ బుద్ధి ఏంటో తెలిసింది, నీచపు బుద్ధి ఏంటో ఇప్పటికి కానీ తెలిసింది అని అంటుంటే ఇక సుభద్ర అలానే చూస్తూ ఉంటుంది. ఇక బాబీ కూడా చూస్తూ ఉంటాడు.